ఫ్రెండ్స్, భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య వన్డే సిరీస్ అనేది ఇంకొక రోజులోనే అంటే పదకొండో తారీఖున సండే రోజున ప్రారంభం కాబోతుంది. ఈ మ్యాచ్కి ఇప్పటికే వడోదరాలో ప్రాక్టీస్ సెషన్స్ మన భారత ఆటగాళ్ళు స్టార్ట్ చేసేసారు. చాలా ముమ్మరంగా ఉంది. ముఖ్యంగా ఈ మ్యాచ్కి అంటే ఈ సిరీస్కి హైలైట్ ఎవరైనా ఉన్నారంటే అది రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అని చెప్పొచ్చు. ఎందుకనంటే గౌతమ్ గంభీర్కి ఇటు విరాట్ కోహ్లీ అన్నా అటు రోహిత్ శర్మ అన్నా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకనంటే సీనియర్లకు ఉద్వాసన పలికేసేసి కొత్త తరాన్ని, కొత్త నీటిని జట్టులోకి ప్రవేశపెట్టాలని చూస్తున్న నేపథ్యంలో రోహిత్ శర్మ ఎంట్రీ పైన, అటు కోహ్లీ ఎంట్రీ పైన ఈ వన్డే సిరీస్కు చాలా రకాల అడ్డంకులు అయితే వచ్చాయి. కానీ మొత్తానికైతే మాత్రం ప్రాక్టీస్ సెషన్స్లో ఈరోజు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా వీళ్ళ ముగ్గురు కూడా ఇరగదీసేశారని చెప్పొచ్చు అనమాట. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆల్మోస్ట్ వీళ్ళు ఎలా అంటే సిక్స్ సెషన్స్లో అంటే మామూలుగా ఎలా ఉంటుంది అంటే మార్నింగ్ అంతా కూడా వాళ్ళు ఫిట్నెస్కి సంబంధించి జాగింగ్ చేయటం, ఫుట్బాల్ ఆడటం ఇట్లాగా ప్రాక్టీస్ సెషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అయితే ఈ ఈ వడోదరాకు సంబంధించిన ప్రాక్టీస్ సెషన్స్లో కూడా అలాగే స్టార్ట్ అయినప్పటికీ కూడా ఆ తర్వాత పది పది ఓవర్ల చొప్పున, ఓకే పది పది ఓవర్ల చొప్పున సెషన్స్గా డివిజన్ చేస్తూ ఒక్కొక్క బౌలర్కి పది ఓవర్లు అయితే వేయడం అయితే జరిగిందనమాట. అంటే స్పిన్ కానీ, లేకపోతే పేస్ బౌలింగ్ కానీ, లెఫ్ట్ ఆర్మ్, రైట్ ఆర్మ్ ఇలాగా రకరకాల ప్రయోగాలతో బ్యాట్స్మెన్స్ అందరూ కూడా ఒక్కొక్క బౌలర్ చే చేతి నుంచి పది ఓవర్లు ఫేస్ చేసేసేటట్టుగా అనమాట. అయితే ఆ పది ఓవర్లు ఒక్కొక్కసారి ఒకే బౌలర్ వేయటం, ఇంకొకసారి వేరే వేరే బౌలర్స్ మార్చి మార్చి రెండు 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 ఓవర్లు వేయటం ఇలాగ చేస్తూ ఉండటం వల్ల వాళ్ళకి కూడా రకరకాల బౌలర్లు ఎలా మారుస్తున్నారు వాళ్ళ స్ట్రాటజీస్, వాళ్ళ టెక్నిక్స్ అని చెప్పేసి చాలా క్లియర్గా అర్థమవుతుంది. దీనిలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, హార్దిక్ పాండ్యా ఇద్దరు ముగ్గురు కలిసి దాదాపుగా రెండు వందలకు పైగానే భాగస్వామ్యాన్ని నెలకొల్పారనమాట. అయితే వీళ్ళతో పాటుగా నితీష్ కుమార్ రెడ్డి కానీ, అలాగే ఇంకా అద్భుతమైన ఆటగాళ్ళందరూ కూడా అంటే ఆటగాళ్ళందరూ కూడా చాలా చక్కగా వాళ్ళ వాళ్ళ ఫామ్లో చాలా నీట్గా కనిపించారు. అయితే ఇక దీనిలో స్పెషల్ ఎఫెక్ట్ ఏంటి అంటే కండిషనింగ్ అండ్ ఫిట్నెస్కి సంబంధించిన ఎక్సర్సైజెస్ అన్నమాట. మనం చూసినట్టయితే తిలక్ వర్మ గాయంతో బా గాయాన్ని బారిన పడ్డాడు. మొన్నటి వరకు హార్దిక్ పాండ్యా, అంతకు మునుపు శ్రేయస్ అయ్యర్, ఇక ఇంకా అంతకు మునుపు రిషబ్ పంత్, వీళ్ళందరూ కూడా గాయాల కారణంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా. సో కండిషనింగ్ అండ్ ఫిట్నెస్కి సంబంధించిన స్పెషల్ ఎక్సర్సైజెస్, దాంతో పాటుగా ఫీల్డింగ్ మీద కూడా చాలా ఫోకస్ చేస్తూ ఎన్నో రకాల ఆహ్, ఎక్సర్‌సైజెస్, స్ట్రా స్ట్రాటజ స్ట్రాటజీస్ అలాగే టెక్నిక్స్ కూడా గంభీర్ యువ ఆటగాళ్ళకి చెప్పడం జరిగింది. దాదా అంద అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ బీచ్ వాలీబాల్ లాగా, వాటర్ వాలీబాల్ లాగా వాళ్ళని మంచిగా ట్రైన్ చేయటము. ఇట్లాగా ఆల్మోస్ట్ మార్నింగ్ నుంచి నైట్ ఎనిమిదిన్నర, తొమ్మిది వరకు కూడా వాళ్ళు ఇటువంటి ఎంగేజ్ అంటే స్పోర్ట్స్ కానీ, ఫిట్‌నెస్, కండిషనింగ్ అలాగే మెడిటేషన్ ఇటువంటి వాటి మీద కాన్సంట్రేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎనిమిది తర్వాత అయితే వాళ్ళ ఫ్యామిలీస్‌తో వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చనమాట అది. అది విషయం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.